Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. తల్లిదండ్రులు మన బిడ్డలు జాగ్రత్త. ఎప్పుడు ఏ కామాంధుడు కళ్ళు పడుతుందో తెలియని పరిస్థితి. ఆడ మనిషి అయితే చాలు, కామంతో కళ్ళు మూసుకొని పోయి అభం శుభం తెలియని నాలుగు సంవత్సరాల చిన్నారిని అరటిపండు ఆశ చూపి వివాహ కార్యక్రమం వద్ద ఆడుకుంటున్న బిడ్డను ముళ్లపదల్లోకి తీసుకెళ్లిన మోరగుడి గ్రామానికి చెందిన కామాంధుడు అత్యాచారం చేసి హత్య చేసి ముళ్లపదుల్లో పడేసి వెళ్లాడు. కడప జిల్లా జమ్మలమడుగు నాలుగేళ్ల చిన్నారిపై అత్యాచారం, ఆపై హత్య. జమ్మలమడుగు మండలం మొరగుడి గ్రామానికి చెందిన ఓ జంట వివాహ కార్యక్రమానికి వచ్చిన ఓ యువకుడు ఈ దారుణానికి ఒడిగట్టినట్లు స్థానికులు తెలిపారు. ఆ యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకొని మైలవరం పోలీస్ స్టేషన్కి తరలించారు. ఆ వ్యక్తిని ఎంకౌంటర్ చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. మైలవరం నాలుగేళ్ల చిన్నారిపై హత్యాచారం చేసిన వ్యక్తి ఇతడే. మైలవరం మండలం ఏ కంబాల దిన్నెలో శుక్రవారం నాలుగేళ్ల చిన్నారిని హత్యాచారం చేసి ముళ్ల పొదల్లో వేసిన విషయానికి తెలిసిందే. నిందితుడి ఫోటో వివరాలను పోలీసులు మీడియాకు వెల్లడించారు. నిందితుడు జమ్మలమడుగు మండలం మోరగుడికి చెందిన రామతుల్లా ఇరవై ఆరు గా గుర్తించారు. అభం శుభం తెలియని చిన్నారిపై ఘోరానికి పాల్పడిన నిందితుడిని తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.